ఇంత మంచి షైనింగ్, హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ డోలా విత్ జరీ చెక్స్ కాంబినేషన్ లో వస్తుంది. జార్జెట్ మీద మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ చికెన్ వర్క్ అయితే వచ్చేస్తుంది. కాంబినేషన్ అయితే బెనారస్ అన్నమాట. విత్ లైట్ వెయిట్ మంచి స్మూత్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్లీ ఇట్లా జరీ చెక్స్ అయితే వచ్చేసినాయి. చాలా బాగుందండి, స్మూత్ గా ఉంది. ఇక్కత్ సిల్క్ అంటారండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్. టస్సర్ సిల్క్ అండి. టస్సర్ సిల్క్ లో కూడా ఇది ప్రింట్ అనుకుంటారు, కానీ ఇదిగోండి జరీ అన్నమాట. టస్సర్ సిల్క్ చక్క జరీ బోర్డర్, జరీ బోర్డర్ కూడా చూడొచ్చు ఎంత మంచి షైనీగా ఉందో. సేమ్ కలర్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది ఒక డిజైన్ సింగిల్ యూనిఫామ్ కలర్ లోనే. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ Kachhi Textiles India private limited దగ్గర నుంచి బెస్ట్ కలెక్షన్స్, మీకు కొత్తగా వచ్చిన వెరైటీస్లో the best wholesale ప్రైజెస్లో వీడియో అయితే షేర్ చేసేసినా అండి. First of all address mention చేసినాను. మనకి madina లో రికబ్గంజ్లో SBH లైన్లో ఉంటుంది. ఇన్ కేస్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మినిమం ఇంత బిల్లింగ్ అని ఏం లేదండి. సింగిల్ సెట్ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అప్ టు 5,000, 10,000, 50,000, 1 lakh వరకు కూడా మీ చాయిస్ అండి. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి ట్రెండీ కలెక్షన్స్ ఉంటాయి. అంటే ఆన్లైన్లో ఎలాంటి ట్రెండీ కలెక్షన్స్, వర్క్ బ్లౌజ్ అని, ఇట్లా మనకి లేస్ వర్క్స్ అని, నెక్స్ట్ వచ్చేసరికి పట్టు శారీస్, మంచి ఫ్యాన్సీ వెరైటీలు, ఇలా అన్ని రకాలు కూడా ఇక్కడ trendy collections daily updated designs వస్తూనే ఉంటాయి. ఈ డైలీ అప్డేట్స్ మీరు ఎలా చూడాలి అనుకుంటే కచ్చి టెక్స్టైల్స్ వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. ఆ లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. లేదు అనుకుంటే డిజైన్స్ అండ్ వెరైటీస్ కోసం వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఫొటోస్ కావాలన్నా కూడా సెండ్ చేస్తారు. సో ఇంకా లేట్ చేయకుండా వెరైటీస్ అన్ని కూడా వీడియోలో అయితే చూపించేసిన, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ డిజైన్ అండి, మీకు తెలిసిన కలరే, తెలిసిన మీకు ఏంటంటే డిజైనే, కాకపోతే ఈ డిజైన్లో ఏముంది నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసినాను వినండి. బయట మీరు ఈ necklace డిజైన్ చూసినారు, కాకపోతే ఇంత షైనింగ్గా అనేది రాదు, కొంచెం మీడియం షైనింగ్గా ఉంటుంది. ఇంత మంచి షైనింగ్, హెవీ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. మీకు నార్మల్గా చెప్తారు అదే డిజైన్ అండి, సేమ్ అదే అంటారు, కానీ మీరు ఆ ఫీల్ అనేది పట్టుకొని, ఫ్యాబ్రిక్ని పట్టుకొని ఫీల్ చేస్తే కానీ మీకు ఆ డిజైన్, ఆ క్వాలిటీ, ఆ షైనింగ్ అనేది తెలియదు అనమాట. శారీ మొత్తం కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చండి, necklace డిజైన్ అయితే వచ్చేస్తుంది కంప్లీట్ గా. ఇది మనకి ఇదైతే పళ్ళు పాటు వస్తుంది అనమాట. శారీ మొత్తం మంచిగా మీకు నార్మల్ గా దొరికేదానికి దీనికి ఇక్కడ షైనింగ్ కానీ, ఫాయిల్ ప్రింట్ కానీ, కింద necklace బోర్డర్లో డిజైన్ కానీ చూడండి, మంచి హై క్వాలిటీ ఉంటుంది, హై మనకి డిజైన్ ఉంటుంది అనమాట. అండ్ బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చూడండి, చూసారా ఎంత బాగుందో, 1 మీటర్ వరకు కూడా వస్తుంది. ఇలా అంతా కూడా ఫాయిల్ ప్రింట్ బుటీస్ కూడా వచ్చేస్తుంటాయి దీంట్లో. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ అయితే ఇప్పుడు నడుస్తుంది. దాంట్లో మీరు మినిమంలో మినిమం 4 పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆ పైన ఎంత క్వాంటిటీ కావాలి అన్నా కూడా మీకు ఇక్కడ బల్క్లోనే సప్లై చేస్తారు. సో ఇంత హై క్వాలిటీ డిజైన్ వచ్చేసరికి మీకు 340 రూపీస్కి అయితే అందిస్తున్నారండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ ఇంకా ఎక్స్ట్రా GST కూడా అనేది యాడ్ అవుతుంది. సో నేను వీడియోలో పర్టికులర్గానే చెప్పేస్తున్నాను, మీకు ఒకటి చెప్పి ఇక్కడికి వచ్చినాక ఒకటి ఛార్జ్ చేయడం అలా ఏముండదు. ఇదైతే 340 రూపీస్, బయట మాకు 315కే దొరుకుతుంది కదా అంటారు.
కానీ మీరు ఆ ఫ్యాబ్రిక్ని చూసి ఫీల్ చేసి అప్పుడు తీసుకోండి ఏదైనా సరే. ఇది మంచి first quality, 340 rupees. So next sari design కూడా చూడొచ్చండి. ఇది ప్యూర్ డోలా విత్ జరీ చెక్స్ కాంబినేషన్లో వస్తుంది. ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే మీకు పీకాక్ డిజైన్లో చూపిస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చూడండి, బ్లౌజ్ మొత్తం కూడా ఇట్లా పీకాక్ డిజైన్ వస్తుంది. టూ సైడ్స్ బోర్డర్ కానీ ఇక్కడ చూడొచ్చు. శారీ మొత్తం కూడా ఇలా డోలా విత్ ఇవన్నీ కూడా చిన్న స్మాల్ జరీ చెక్స్ వస్తుంది. టూ సైడ్స్ కూడా peacock design plus zari border combination. ఇందులో మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నా అండి. ఇట్లా మీకు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. కావాలంటే సింగిల్ సెట్ కూడా మీరు అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే ఇందులో మీకు 8 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. అలాగే ఈచ్ వన్ శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 465 రూపీస్ అండి, 465 రూపాయలు. సో నెక్స్ట్ వెరైటీ అయితే మంచి డిజైనర్ మీకు ఇన్స్టాలో ట్రెండీ కలెక్షన్ చూపిస్తున్నాను. ప్యూర్ జార్జెట్ అండి. జార్జెట్ మీద మీకు డిజిటల్ ప్రింట్ వస్తుంది, ప్లస్ సిరోస్కి స్టోన్ వర్క్ కూడా ఉంటుంది. ఇందులో పళ్ళు కూడా చూడొచ్చు, చక్కగా మీకు ఇట్లా స్టిచ్చింగ్ చేసే ఉంటది అనమాట. ఇట్లా టూ సైడ్స్ కూడా సిరోస్కి స్టోన్ వర్క్ లో వస్తుంది. ఇదైతే పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను ఎలా వస్తుంది అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే బ్లౌజ్ అండి. ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్ వచ్చి హ్యాండ్స్ కి సిరోస్కి స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చాలా బాగుంటుంది. చక్కగా లైట్ వెయిట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్ గా ఉందో. మంచి డిజైనర్ పీస్. ఇందులో మీకు కలర్స్ చూపిస్తున్నాను చూడండి, అన్ని different different colours, different different designs కూడా ఉంటాయి. సో అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ 550 రూపీస్ అండి. 550 రూపాయలు మాత్రమే పడుతుంది. ప్లస్ జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. చాలా చాలా బెస్ట్ క్వాలిటీ. ఈజీగా మీరు 750, 790 వరకు కూడా సేల్ చేసేయచ్చు ఇటువంటి వెరైటీస్ని. సో నెక్స్ట్ వెరైటీ చూడండి. ఇప్పటి వరకు మీరు ఇట్లాంటి లేస్ వర్క్ డోలా ఫ్యాబ్రిక్లో ఫ్యాన్సీ వెరైటీస్లో చూసారు. కానీ మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను లైట్ వెయిట్ అండి. Light weight georgette, pure light weight georgette అయితే ఉంటుంది. మొత్తం కూడా మీకు ఇట్లాంటి లేస్ వర్క్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఫోర్ సైడ్స్ కూడా ఇక్కడ చూడొచ్చు లేస్ వర్క్ అనేది సేమ్ అదే కలర్ కాంబినేషన్ లో హెవీగా ఉందండి లేస్ వర్క్ అనేది కూడా. ప్లస్ మళ్ళా బోర్డర్ కి కూడా సెల్ఫ్ గా థ్రెడ్ వర్క్ కూడా వచ్చింది కాంబినేషన్ లో కట్ వర్క్ అనేది. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసరికి చాలా మంచి ఫ్యాబ్రిక్ మీద అయితే ఇచ్చేసారు. ఏ శారీ కన్నా బ్లౌజ్ కూడా స్పెషల్ పార్ట్ కదండి అట్రాక్షన్ గా. సో చూడొచ్చు, మంచి ఇట్లా డిజైనర్ బ్లౌజ్ కూడా పైరప్ చేసేసారు. ఇది మీకు చిన్న సెట్టే వస్తుంది, జస్ట్ ఓన్లీ 4 కలర్స్ వస్తాయి. 4 కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయి. అలాగే ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి ఈచ్ వన్ 550 రూపీస్ పడుతుందండి, ఓన్లీ ఫర్ 550. సో నెక్స్ట్ శారీ చూడొచ్చండి. ఇది మంచి ఫ్యాన్సీ వెరైటీ అన్నమాట. ఇది కూడా ఆన్లైన్లో ఫుల్ ట్రెండ్ అయితే ఉంది. మొత్తం కూడా ఫ్యాన్సీ వెరైటీగా ఇట్లా సెల్ఫ్గా మీకు వీవింగ్ ఉంటుంది, ప్లస్ అలాగే సీక్వెన్స్ కూడా ఉంటుంది. బోర్డర్ కూడా చూడొచ్చు, ఇట్లా లేస్ వర్క్ లాంటి బోర్డర్ అయితే హాఫ్ ఇంచ్ బోర్డర్ వస్తుంది. దీనికి ఇంకా స్పెషల్ గా వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ చికెన్ వర్క్ అయితే వచ్చేస్తుంది కాంబినేషన్ అయితే. ఇదిగోండి చూడండి, 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చేస్తారు ఆల్ ఓవర్ సీక్వెన్స్ కాంబినేషన్లో. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూపిస్తున్నాను. ఇట్లాంటి కలర్ సెట్ వస్తుంది. ప్రతి దానికి కూడా మీకు ఇట్లా బ్లౌజ్ అయితే కామన్ అండి. శారీ కలర్స్ మాత్రం చేంజ్ అవుతాయి. ఈవెన్ that ఇట్లా మీకు 6 కలర్స్ వస్తాయి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ జస్ట్ ఓన్లీ 495 రూపీస్ అండి. ఇది కూడా ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ ఉంది. మీరు కూడా ఒక సెట్ తెప్పించుకొని కూడా బిజినెస్ అయితే చేసేయచ్చు. సో నెక్స్ట్ ఇంకా నుంచి ఫుల్ ట్రెండీ కలెక్షన్స్ వచ్చేసింది, ఫెస్టివల్ కలెక్షన్. అలాగే మీకు ఇప్పుడైతే చూపించబోతున్నాను pure Banarasi with Kota silk అండి. ఫ్యాబ్రిక్ అయితే మనకి బోర్డర్ కూడా ఇట్లా పళ్ళు కానీ బోర్డర్ కానీ చూడొచ్చు. పైతానీ స్టైల్ పళ్ళు అయితే వస్తుంది కాంబినేషన్. ఇక్కడ చూడండి శారీ కంప్లీట్గా చూసారు ఎంత బాగుందో. పైతానీ స్టైల్ పళ్ళు చాలా రిచ్గా ఉంటుంది. చక్కగా మంచి ఫ్యాన్సీ టజిల్స్ ఉంటాయి. టూ సైడ్స్ కూడా షార్ట్ బోర్డర్ వస్తుందండి. శారీ అంతా కూడా ఇలా కోటా సిల్క్ మీద మీకు వీవింగ్ బుట్టా వస్తుందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. ఇక్కడ చూసారా బ్లౌజ్ అండి ఇది. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను మీకు ఎలా వచ్చినాయి కలర్ కాంబినేషన్స్ అని. ఇక్కడ చూడొచ్చు, మంచి మంచి కలర్స్ అండి మనకి. ఎందుకంటే బెనారసీ మీద కోటా సిల్క్ వచ్చింది కాబట్టి కలర్స్ కూడా చూడొచ్చు ఎంత బ్రైట్గా ఉన్నాయో, డిఫరెంట్ ఆఫ్ షేడ్స్లో ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ 1695 రూపీస్ పడుతుందండి. 1695 రూపాయలు పడుతుంది. ఇందులో కూడా ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా ఉంటాయి. నేనైతే జస్ట్ శాంపిల్గా ఒక డిజైన్ అయితే చూపిస్తున్నాను. Just only 1695 rupees. So next sari అయితే చూడొచ్చండి. ఇది కూడా ప్యూర్ బెనారసి విత్ జాల్ డిజైన్ అంటారు. ఇదంతా కూడా మంచి షైనీగా ఉంటుంది అనమాట. జరీ బై జరీ వీవింగ్లో వస్తుంది. ఇదిగోండి వీవింగ్ ఇదంతా కూడా. దీనికి లేస్ వర్క్ అండి. ఇది కూడా లేస్ వర్క్ కూడా చక్క మంచి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అయితే యూజ్ చేస్తున్నారు. కంప్లీట్లీ స్టోన్ వర్క్ అనమాట శారీ. ఇది పళ్ళు పార్ట్. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ జాల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి లేస్ వర్క్ బోర్డర్లో ఏదైతే ఉందో ఆ కాంబినేషన్లో మనకి బ్లౌజ్కి డిజైన్ అయితే ఇచ్చేసారు. చూడండి మగ్గం వర్క్ బ్లౌజ్ అనమాట. ఇది చూడండి టూ హ్యాండ్స్కి వస్తుంది ఇలా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్యాక్ సైడ్ నెక్, ఇది front side neck. All over ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చేసారు. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఇందులో కూడా వచ్చేసరికి మీకు టోటల్గా 6 కలర్ సెట్ వస్తుందండి. సెట్ టు సెట్ తీసుకోవాలి. బ్లౌజ్ ఏదైనా సరే మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది అనమాట ఇట్లా. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఈచ్ వన్ 1235 రూపీస్ పడుతుంది. ప్లస్ GST కూడా యాడ్ అవుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ వెరైటీస్ కావాలంటే మీరు వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ శారీ డిజైన్ కూడా చూడొచ్చండి. ఇది కూడా మనకి బెనారస్ అనమాట. విత్ లైట్ వెయిట్ మంచి స్మూత్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది. రిచ్ పళ్ళు అండి. పళ్ళు మొత్తం కూడా జరీ డిజైన్ వస్తుంది. పట్టు శారీకి వచ్చినటువంటి టజిల్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ ఉంటుంది. శారీ మొత్తం మీకు ఇలాంటి బుట్టా డిజైన్ అయితే వస్తుందండి. ఇది కూడా మీకు ప్రింట్ అయితే కాదు, వీవింగ్, ప్యూర్ బెనారస్ కాబట్టి. బోర్డర్ కూడా చూడొచ్చు, మంచి షైనింగ్గా మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ ఉంటుంది. జస్ట్ 8 ఇంచెస్ బోర్డర్ ఉంటుంది అనమాట కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్లో.
ఇందులో మీకు వచ్చేసరికి కలర్ సెట్ కూడా చూపిస్తున్నాను. ఇట్లా మీకు జస్ట్ ఓన్లీ ఇందులో మీకు 5 కలర్ సెట్ అయితే వచ్చేసిందండి. జస్ట్ ఓన్లీ 5 కలర్ సెట్ అనమాట. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా చాలా ఉంటాయి. మీరు షాప్కి వచ్చన్నా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1550 రూపీస్ పడుతుంది each one only. So next variety కూడా చూడొచ్చండి. బెనారసి విత్ జార్జెట్ కాంబినేషన్లో చూపిస్తున్నాను. ఇదైతే పళ్ళు పాటు మనకి dark purple with light purple కాంబినేషన్లో ఉంటుంది. టజిల్స్ కూడా మంచి ఫ్యాన్సీ టజిల్స్ అయితే వచ్చేస్తాయి. బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను మీకు. ఆల్ ఓవర్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వస్తుంది. కంప్లీట్ శారీ అంతా కూడా ఇలా మీకు జరీ చెక్స్ అయితే వచ్చేసాయి చూడండి. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్లీ ఇట్లా జరీ చెక్స్ అయితే వచ్చేసినాయి. చాలా బాగుందండి, స్మూత్గా ఉంది. ఇందులో మీకు కలర్స్ కూడా వచ్చేసరికి మీడియం రేంజ్ ఆఫ్ సెట్టే వస్తుంది. అంటే జస్ట్ ఓన్లీ 5 కలర్స్ వచ్చినాయి అంతేనండి. అలాగే ఈ శారీ కాస్ట్ కూడా వచ్చేసరికి ఓన్లీ ఫర్ 1425 రూపీస్ అండి. 1425 రూపాయలు మాత్రమే పడుతుంది మీకు. ప్లస్ మళ్ళీ జిఎస్టీ కూడా యాడ్ అవుతుందండి. సో మళ్ళీ చెప్పలేదు అంటారు. ప్లస్ ఏ శారీకైనా కూడా జిఎస్టీ అనేది కూడా యాడ్ అవుతుంది. సో నెక్స్ట్ వెరైటీ చూసినా కదా, ఇది చాలామంది పట్టు శారీస్ అని చెప్పి కూడా సేల్ చేసేస్తున్నారు. ఇక్కత్ సిల్క్ అంటారండి. లైట్ వెయిట్ ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ సిల్క్లో ఉంటుంది. చూడొచ్చు. ఇది బయట మీకు రీటైల్గా ఈజీగా 1050 to 1100 ఉండే వెరైటీ ఇక్కడ ఓన్లీ జస్ట్ 475 రూపీస్కి సేల్ చేస్తున్నారు ఇన్ బెస్ట్ హోల్సేల్ ప్రైస్ అనమాట. శారీ మొత్తం కూడా ఇట్లాంటి ఇక్కత్ ప్రింట్ ఉంటుంది. అండ్ బోర్డర్ కూడా మంచి షైనీగా ఉంటుంది అనమాట. బోర్డర్ షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ వస్తుంది. దీంట్లో డిజైన్స్ చూపిస్తున్నాను ఒకసారి, డిజైన్స్ అండ్ కలర్స్ కూడా చూడొచ్చు. ఇది చూడండి, మంచి అన్ని కూడా డిఫరెంట్ కలర్ షేడ్స్ ఉంటాయి ఇందులో. శారీ కాస్ట్ కూడా చెప్పారు కదండి, జస్ట్ ఓన్లీ 475 రూపీస్ ఓన్లీ. ప్లస్ మళ్ళీ జిఎస్టీ అనేది యాడ్ అవుతుంది. మీరు కూడా తీసుకెళ్ళి ఈజీగా 1000కి అమ్మేసేయచ్చండి ఈజీగా, ఎందుకంటే బయట అలాంటి సేలింగే ఉంది. నెక్స్ట్ వెరైటీ చూడొచ్చండి. అసలు కలర్ కాంబినేషన్ అయిపోయింది. ఇంకా రియల్గా చూస్తే ఫ్యాబ్రిక్లో ఉన్న షైనింగ్ అండి. ప్యూర్ బెనారసీ సిల్క్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. షార్ట్ అండ్ రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ మనకి శారీ ఆల్ ఓవర్ కూడా ఇక్కడ చూడండి ఇట్లా లైన్స్ వచ్చినాయి. ప్లస్ మనకి వీవింగ్ బుట్ట అండి, ఇది పీకాక్ వీవింగ్ బుట్ట. టోటల్ శారీ మొత్తం కూడా ఇలా జెరీ లైన్స్ వచ్చినాయి. అండ్ మనకి బార్డర్ చూసారా ఎంత బాగుందో, టెంపుల్ బార్డర్, పీకాక్ బార్డర్ చాలా హైలైట్ ఉంది. బ్లౌజ్ అయితే ఇంకా అసలు సూపర్ అండి. బ్లౌజ్ అయితే చూడొచ్చు అసలు ఎంత బాగుందో చూడండి. బ్లౌజ్ చూడండి అసలు రియల్లీ చాలా చాలా బాగుందన్నమాట బ్లౌజ్ కూడా. ఇందులో కలర్ సెట్ కూడా చూపిస్తాను, అన్నీ చాలా బాగున్నాయి కలర్ సెట్ కూడా. మీకు ప్రతిదీ కూడా బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్గా వస్తుందండి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే బోర్డర్ ఏ కలర్ ఉందో బ్లౌజ్ అదే కలర్ వస్తుంది. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి 1525 రూపీస్ అండి, 1525 రూపాయలు. కలర్ సెట్ అయితే అసలు ఎంత బాగుందోనండి చూడొచ్చు. ఇట్లాంటి వెరైటీస్ ఇక్కడ ఇంకా చాలా ఉంటాయి. నేనైతే జస్ట్ వీడియోలో ఒక్క డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది కూడా ever green colour combination purple అండి.
సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టస్సర్ సిల్క్ అండి. టస్సర్ సిల్క్లో కూడా ఇది ప్రింట్ అనుకుంటారు, కానీ ఇదిగోండి జరీ అన్నమాట. జరీ లైన్స్ విత్ అంతా కూడా ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. బోర్డర్ చూడొచ్చు, మంచి షైనింగ్ బోర్డర్ ఉందన్నమాట. టూ సైడ్స్ కూడా శారీ మొత్తం ఇలా మీకు zari lines with flower print వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ కాంబినేషన్ అయితే ఈ విధంగా ఉంటుందండి, చాలా బాగుంది మల్టీ కలర్ కాంబినేషన్లో. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ కూడా చూపిస్తాను, చాలా బాగున్నాయి కలర్ సెట్లో కూడా కలర్స్ అయితే. మీకు శారీ ఫ్యాబ్రిక్ కూడా కొత్త ఫ్యాబ్రిక్, కొత్త డిజైన్ అండి. సో మీకు కూడా ఈజీగా సేల్ అయిపోతుంది. చూడండి కలర్స్ ఆర్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారా, చాలా చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 725 రూపీస్ అండి, 725 రూపాయలు మాత్రమే పడుతుంది. సో నెక్స్ట్ శారీ డిజైన్ కూడా చూసుకుంటే ఇది కూడా లేస్ వర్క్ కాంబినేషన్లో అండి. ఫుల్ ఇప్పుడు ఎక్కువ సేలింగ్ అన్లా ఇవే కదండి లేస్ వర్క్. ఎందుకంటే బయట ఇట్లాంటి లేస్ వర్క్ తీసుకొని మనం స్టిచ్చింగ్ చేయాలంటే ఎంత ఈజీగా వేసుకున్నా 500 to 600 only lace ఉంటుంది. స్టిచ్చింగ్ వచ్చేసరికి ఒక 250 to 300 తీసుకుంటాండి, అంటే అక్కడే 800 అయిపోతుంది. కానీ ఇక్కడ మీకు 1380 రూపీస్లో మీకు ఇట్లాంటి బెనారసి, ప్యూర్ బెనారసి శారీ ప్లస్ మనకి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్, ఇట్లాంటి హెవీ వర్క్ లేస్ కూడా అన్నీ మీకు చాలా బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ఇదైతే మనకి శారీ పళ్ళు పాటు, శారీలో మొత్తం కూడా ప్యూర్ బెనారసి సిల్క్ మీద మీకు జాల్ డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం కూడా లేస్ వర్క్ అనేది వస్తుందండి. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది. సో బ్లౌజ్లో కూడా మనకి మగ్గం వర్క్ అనేది చూడొచ్చు. ఇట్లా టోటల్ హ్యాండ్స్కి మొత్తం కూడా ఇట్లా మగ్గం వర్క్ డిజైన్ అయితే నీట్ వర్క్ ఇచ్చేసారు టోటల్లీ. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీంట్లో మీకు కలర్ సెట్ కూడా చూపిస్తున్నాను. సో ఇక్కడ ఏంటంటే సెట్ టు సెట్ తీసుకోవాలండి. చాలామంది సింగిల్స్ ఇస్తారా అని అడుగుతున్నారు, ఇవ్వరు. మినిమంలో మినిమం ఒక సింగిల్ సెట్ అయినా సరే తీసుకోవాలన్నమాట. ఇందులో వచ్చేసరికి మీకు టోటల్గా 6 కలర్స్ అయితే వచ్చినాయి. ప్రతి దానికి బ్లౌజ్ వచ్చేసరికి మీకు బోర్డర్ కలర్ కాంబినేషన్లో అయితే బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ శారీ కలర్ చూస్తేనే తెలిసిపోతుంది కదండి ఎంత బ్రైట్గా ఉందో. నిజంగా రియల్లీ ఇంకా చూస్తే ఇంకా చాలా బాగుంది, ఇట్లనే కొనుక్కొని వెళ్ళిపోతారు, అంత బ్రైట్గా ఉన్నాయి ఈ సెట్లో వచ్చిన కలర్స్ అన్ని. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టస్సర్ సిల్క్, చక్క జరీ బోర్డర్, జరీ బోర్డర్ కూడా చూడొచ్చు ఎంత మంచి షైనీగా ఉందో. పళ్ళు పార్ట్ ఇది వచ్చేసరికి. అండ్ మనకి శారీలో కూడా ఇట్లా జరీ లైన్స్ వస్తాయి. ఇది ప్రింటెడ్ బుటీ అండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. అసలు కలర్స్ అయితే రియల్లీ వావ్ అని చెప్పాలి, అంత బ్రైట్గా ఉన్నాయండి కలర్స్. చూడండి మీకు కూడా చూపిస్తాను కలర్ సెట్ ఒకసారి ఎలా వచ్చింది అనేసి. మీకు 6 కలర్ సెట్ వస్తుంది టోటల్గా. మీకు సెట్ టు సెట్ తీసుకోవాలండి కలర్స్ అయితే. చూడండి చాలా బాగున్నాయి కదా కలర్ సెట్ అయితే, మంచి బ్రైట్ కలర్స్. ఇందులో మీకు ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా ఉన్నాయి. నేనైతే శాంపిల్గా వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. అలాగే ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 760 రూపీస్ అండి. కలర్ సెట్ కూడా కొత్త కలర్ సెట్, చాలా అదిరిపోయింది అసలుకి. ఓన్లీ ఫర్ 760 ప్లస్ GST అనేది యాడ్ అవుతుంది. మీకు వీడియో లాస్ట్లో ఎప్పుడూ చూపిస్తాను కదండి, సింగిల్ యూనిఫామ్ కలర్స్లో మీకు ఎన్ని కావాలంటే అన్ని శారీస్ తీసుకోవచ్చు. ఇది కొత్త కలర్ చార్ట్ అనమాట, కొత్త డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ మంచి కలర్ కాంబినేషన్ అండి, లైట్ కలర్లో. ఇది పళ్ళు పాటు, శారీ అంతా వీవింగ్ బుట్ట, బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో ఇంకా డిజైన్స్ సేమ్ కలర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది ఒక డిజైన్ సింగిల్ యూనిఫామ్ కలర్లోనే. మినిమంలో మినిమం మీరు ఈ డిజైన్ నచ్చినా ఈ డిజైన్ నచ్చినా మినిమం అయితే 4 పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆ తర్వాత మీకు ఎలా ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక కొత్త డిజైన్ అండి. చూడండి బోర్డర్ చూడండి ఎంత బాగుందో, డిఫరెంట్గా బోర్డర్ వస్తుంది ఇట్లా. ఇది ఇంకొక డిజైన్, ఇందులో కూడా మినిమం 4 పీసెస్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి, ఇందులో కూడా మినిమం 4 పీసెస్ తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇదైతే ఫుల్ ట్రెండ్ ఉన్న డిజైన్, మీ అందరికీ తెలిసిందే కదా, ప్యూర్ ఉంటుంది అనమాట ఇది. అండ్ మనకి జరీ బోర్డర్ అండి, ప్యూర్ జరీ బోర్డర్. నార్మల్గా అయితే ఆన్లైన్లో 675 ప్రైస్, కానీ మనకి ఇక్కడ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. 505 రూపీస్ అండి, ఓన్లీ 505 రూపీస్. సేమ్ అదే ఫ్యాబ్రిక్, అదే డిజైన్, బ్లౌజ్ కూడా సేమ్ అంతే షైనింగ్ వస్తుంది. 505 రూపీస్. మీకు ఇందులో కూడా మినిమం 4 పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆ పైన మీకు ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా అవైలబుల్గా ఉంటుంది. ఆన్లైన్ ప్రైస్ అయితే మీకు ఇన్ హోల్సేల్ 675, కానీ కచ్చి టెక్స్టైల్స్లో జస్ట్ ఓన్లీ 505 రూపీస్. సో నెక్స్ట్ ఇంకా కొంచెం కాస్ట్లీగా కావాలి అనుకుంటే ఇది మనకి pure Banarasi viscose georgette, lace work border వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా కాంట్రాస్ట్లో ఉంటుందండి. ఇట్లా మీకు తక్కువలో తక్కువ మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో 350, 400 దగ్గర నుంచి స్టార్ట్ అప్ టు 2000 వరకు కూడా ఉంటాయి. నేనైతే వీడియోలో జస్ట్ 3-4 డిజైన్స్ మాత్రమే చూపించాను. ఇట్లా మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కావాలన్నా, ట్రెండీ ఆన్లైన్ డిజైన్స్ కావాలన్నా, వర్క్ బ్లౌజ్ కానీ, ఫ్యాన్సీ వెరైటీలు కానీ, ప్యూర్ బెనారసి, విస్కోస్, జార్జెట్ ఇట్లాంటివన్నీ కూడా కచ్చి టెక్స్టైల్స్లో డైలీ అప్డేటెడ్ డిజైన్స్ వస్తూనే ఉంటాయి. సో డైలీ మీరు అప్డేటెడ్ డిజైన్స్ చూసి మీరు పర్చేస్ చేయాలంటే ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కచ్చి టెక్స్టైల్స్ వాళ్ళది. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను. అండ్ గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఉంటుంది, అది కూడా డ్రాప్ చేస్తాను. ఈ వీడియోలో అయితే మీకు ఏదైనా వెరైటీ నచ్చితే కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు అండి. మినిమం మీరు మినిమంలో మినిమం సింగిల్ సెట్ అయినా సరే ఆర్డర్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆ పైన మీ ఇష్టం అండి, అప్ టు 50,000, 10,000, 5,000 ఇంకా మీ చాయిస్ అనమాట. అలాగే ఈ వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.